హాయ్, హలో, నమస్తే. Welcome back my one more vlog. Friends, దోశలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నాకైతే ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. దోశ అంటే నాకు చాలా ఇష్టం. దోశని డిఫరెంట్ వేస్లో చేసుకుంటూ ఉంటారు. బట్ హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఎలా చేసుకుంటే బాగుంటుందో ఇప్పుడైతే నేనైతే మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఇందులోకి ఒక గుప్పెడు వరకు రైస్ అయితే తీసుకుంటున్నాను. నేను తీసుకున్న మెజర్మెంట్కి తగినట్లుగా అయితే చేసుకుంటున్నాను. ఇది ఒక 4 మెంబర్స్ అయితే ఈజీగా తినొచ్చు. ఇక్కడ ఒక గ్లాస్ పచ్చి పెసలు అయితే తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ పచ్చి పెసలకి ఒక గుప్పెడు రైస్ అయితే సరిపోతుంది. ఒక 2-3 సార్లు బాగా కడుక్కున్న తర్వాత దీన్ని నేను నైట్ ప్రిపేర్ చేసుకోవడానికి అయితే చేస్తున్నాను. కాబట్టి నేను ఇక్కడ మార్నింగే పెసలను అయితే నానబెట్టేసుకున్నాను. ఈవినింగ్ ఒక 4కి ఆ విధంగా నేను ఇక్కడ మిక్సీ అయితే వేసుకుంటున్నాను. ఒక 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లము, అలాగే మనం నానబెట్టుకున్న పచ్చి పెసళ్ళు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది డిన్నర్లోకి ప్రిపేర్ చేస్తున్నాను. పెసలు ఆరోగ్యానికి చాలా మంచివి. నానబెట్టి మొలక కట్టుకొని కూడా చాలామంది తింటారు. ఇది డైజెషన్కి మంచిగా ఉపయోగపడుతుంది. ఇందులో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనకు హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఈ విధంగా మిక్సీ వేసుకున్న తర్వాత బ్యాటర్ అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఎప్పుడూ ఈ పెసరపిండి అనేది కొంచెం గట్టిగానే ఉండాలి, ఎక్కువ లిక్విడ్గా అయితే ఉండకూడదు. నేను ఇక్కడ ఒక 2 గంటలు అయితే వేసుకున్నాను. ఈ విధంగా బాగా మనకు ఎంతవరకు కావాలో అంతవరకు స్ప్రెడ్ చేసుకోవచ్చు అనమాట. ఎంత పల్చగా కూడా వేసుకోవచ్చు, అలాగే మనకు నచ్చిన విధంగా కూడా వేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ ఆయిల్తో వేసుకుంటున్నాను. మీకు గీ ఇష్టమైతే గీ కూడా యూజ్ చేయొచ్చు. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ దోశలు టేస్ట్ వైజ్ చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా కాల్చుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొక దోశ కూడా ఆల్రెడీ నేను వేసేసాను. అసలు ఏమాత్రం కష్టపడకుండా ఈజీగా అయితే రిమూవ్ అయిపోతుందన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు కూడా అయితే నచ్చుతుంది. ఈ విధంగా ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇవాళ నేను ఈ దోశలోకి కాంబినేషన్గా బెండకాయ మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. బెండకాయ మసాలా కర్రీ, అదేవిధంగా పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఈ రెండింటి కాంబినేషన్లో పెసరు దోశ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకైతే నచ్చుతుంది. ప్లీజ్ ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Thanks for watching. Bye.